ఈ బైబిల్ పట్టుకునే దేవుడు ఉన్నాడని నిరూపించే వాళ్ళు ఉన్నారు, ఈ బైబిల్ పట్టుకునే దేవుడు లేడని నిరూపించే వాళ్ళు ఉన్నారు. మరి ఈ బైబిల్ పట్టుకునే పరిశుద్ధాత్మ ఉన్నాడని నిరూపించే వాళ్ళు ఉన్నారు, ఈ బైబిల్ పట్టుకుని అసలు పరిశుద్ధాత్మ అప్పటితోనే అయిపోయాడని చెప్పిన వాళ్ళు లేరా? నిరూపించే వాళ్ళు లేరా? నిరూపిస్తారండి. వాదిస్తే దడ దడ నిరూపిస్తారు, పరిశుద్ధాత్మ లేడు ఈరోజు, కమాన్ ఛాలెంజ్. దేవుడు లేడు, కమాన్ ఛాలెంజ్ అంటున్నారు. స్వస్థతలు లేవు, కమాన్ ఛాలెంజ్ అంటున్నారు. కానీ మనం తెలుసు స్వస్థతలు ఉన్నాయి, ఎందుకంటే మనం అనుభవించాం కాబట్టి మనకు తెలుసు. ప్రవచనాలు దర్శనాలు లేవు, కమాన్ ఛాలెంజ్ అంటున్నారు, ఎందుకంటే మనకి తెలుగు మన మన జీవితంలో నెరవేరిన ప్రవచనాలు ఉన్నాయి, దర్శనాలు కూడా ఉన్నాయి. ఇదే బైబిల్ పట్టుకుని ఫలాంది ఫలాంది పాపం అని నిరూపించేవాళ్ళు ఉన్నారు. ఇదే బైబిల్ పట్టుకుని అవి పాపాలు కావు అని చెప్పి కాంప్రమైజ్ చేసిన వాళ్ళు లేరా? కాబట్టి ఎవరు ఏది రుజువు చూపిస్తున్నంత మాత్రాన మీరు నమ్మేయకండి, అన్ని దైవికమైనవి కావు. దేన్ని బట్టి అర్థం చేసుకోవాలి? మిమ్మల్ని దేవునికి లోకానికి దూరంగాను దేవునికి దగ్గరగా చేసేది అయితేనే నమ్మండి మీరు ఏ మాట అయినా సరే. మీ విశ్వాసం, మీ పరిశుద్ధత, మీ నీతిని దెబ్బతీసేదిగా ఉన్న ఏ ప్రసంగమైనా నేను చేసినా మీరు నమ్మొద్దు ప్రియులారా. మనం రక్షణలో ఎదిగేలా చేస్తుందా లేదా చూసుకోండి. లోకానికి వేరుగా ఉండడానికి చేస్తుందా, లోకంతో రాజీ పడేలా చేస్తుందా చూసుకోవాలి. తప్పుడు బోధ దాంతోనే మీరు గుర్తుపట్టాలండి. తప్పుడు బోధలన్నీ, దుర్బోధలన్నీ బోర్డు తోటి నేమ్ ప్లేట్తో రావు, ఐడి కార్డుతో రావు. ఇది తప్పుడు బోధ నాది అని ఎవరు చెప్పడు. నాది కరెక్టే అని ఎన్నో వచనాలు చూపించి నిరూపిస్తారు. అందులో మరీ ముఖ్యంగా వాళ్ళ వ్యక్తిగత సాక్ష్యాలు చూడండి, జీవితం చూడండి. మైలు పడిపోయిన గ్లాసులో మంచినీళ్ళు పోసినా అది బాగా తాగేస్తారా మీరు చెప్పండి? పోనీ నీళ్లు మంచివే, మురిగుంటలోంచి తీసిన కప్పులో మినరల్ వాటర్ పోయండి మీరు, కప్పు అంటది. ఏమన్నా నన్ను తింటారా మీరు? నన్ను తింటారా? నీళ్లు కదా తాగేది, నీళ్ళు తాగండి. నన్ను నేను ఎంత మైలు పడితే మీకేంటి, నేను దేవుడు చూసుకుంటాం, నా నీళ్లు మీరు తాగండి అంటే తాగుతారా మీరు? జీవితం కూడా న్యాయమైనదై ఉండాలి. సాక్ష్యాన్ని, నీతిని, విశ్వాసాన్ని, రక్షణను కాపాడుకునే వాళ్ళై ఉండాలి సేవకులు కూడా. ఎంత ప్రసంగం చేస్తే ఏంటి, ఎంత మర్మం చేస్తే ఏంటి, ఎంత ఏడ్ చేస్తే ఏంటి, ఎంత కన్నీళ్ళు కారుస్తే ఏంటి, ఎంత ఉపవాసం ఉంటే ఏంటి, ఎంత మోకాళ్ళు నలిగితే ఏంటండి? నేను ఎప్పటికీ అంటాను, ప్రార్థనా పరుడికి సైతాను భయపడ్డు. ఎవరికి భయపడతాడు? పరిశుద్ధులకే భయపడతాడు. తమ పరిశుద్ధతను కాపాడుకునే వాళ్ళను చూస్తే గజ గజలాడతాడు సైతాను. అందుకే ప్రార్థన జీవితం మీద పెద్ద దెబ్బ కొట్టడు, పరిశుద్ధత మీదనే దెబ్బ కొడతాడు ఫస్ట్ వాడు. పరిశుద్ధత మీదనే దెబ్బ అండి.
ప్రార్థన జీవితం ఏం పాడు చేయడు. అలాంటప్పుడు పరిసయ్యుడు ప్రార్థన ఎలా చేసుకోగలిగాడు? ప్రార్థన వారానికి రెండు సార్లు ఉపవాసం ఉండి.